నిన్న ఒక ఫంక్షన్ లో మన ఈటలో రాజేందర్ కలిసేడు నాకు పాత ఫ్రెండ్ నా ఎంపటి మంత్రి ఉండే మన పార్టీ మోసం చేసి పోయింది మన కేసీఆర్ ఇరవై ఏళ్ళ సరి మన ఉండే మన కేసీఆర్ తోనే పెద్దగా ఉండే ఏమీ కోడి కుట్లు అమ్ముకుంటుండే రెత్తోడు అయిపోయింది ఇప్పుడు నిన్న పార్టీలో కలిస్తే కాగలుచుకుంటా నాకు ఎవరు నాకు కాగలుసుకుంటారు పాత మిత్రుడు నా ఎంపడి మంత్రులు ఉన్నాడు తప్ప